Sri Sakhi Paatasala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్నేహ. ఈరోజు టాపిక్ పాదాల పగుళ్ళకి ఇంట్లో చేసుకునే చిన్న చిట్కా. కప్పు ఆవ నూనె తీసుకోవాలండి. ఆవ నూనె అంటే మన ఆవాల నూనె ఉంటుంది కదండి, దానిలో 2 కొవ్వొత్తులు మైనం వేసి స్టవ్ మీద పెట్టి బాగా కరిగించండి. అందులో 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి నూనె, 2 టేబుల్ స్పూన్లు గ్లిజరిన్ కలిపి చిన్న మంట మీద బాగా మరిగించండి. అందులో 2 టేబుల్ స్పూన్లు వ్యాజిలైన్ కూడా వేసి మరిగించండి. చల్లారిన తర్వాత ఒక చిన్న బాక్స్లో పెట్టుకొని ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు కాళ్ళు, పాదాలు నీట్గా క్లీన్ చేసి మెత్తని గుడ్డతో తుడిచి ఈ మిశ్రమాన్ని పట్టించండి. ఒక 5-10 నిమిషాలు మసాజ్ చేసి తర్వాత దానికి క్లీన్గా ఉన్న సాక్స్లు వేసి పడుకోండి. 2 రోజుల్లో మీ పాదాలు సున్నితంగా క్లీన్గా తయారవుతాయి. ఇలాంటివి ఎన్నో మిస్ కాకుండా ఉండాలంటే please like, share and subscribe and పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్లో పెట్టుకోండి. దీనివల్ల మా కొత్త వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. Thank you for watching Sri Sakhi Paatasala.